అసహించుకోవద్దు నా సహోదరుడా సహోదరి, అసహించుకోవద్దు. నా గద్దెపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మ నీ మీద కుమ్మరిస్తాను. మేలు కోరి స్నేహితుడు ఏం చేస్తాడంట అమ్మా? తీయట మాటలు చదువుతాడా? మేలు కోరి స్నేహితుడు నిన్ను నువ్వు బాగుండాలనే వాడు స్నేహితుడు ఏం చేస్తాడు? నిన్ను గద్దెత్తరే, తప్పు చేస్తున్నావు అమ్మా, తప్పు చేస్తున్నావు. ఇది ఎవరికి నచ్చదు, కానీ అతను నిన్ను ప్రేమించే చెప్పాడు. ఎవరిని ప్రేమించండి? నిన్ను ప్రేమించే చదువుతారు అంతే. అది మనకు నచ్చదు. సిస్టరు నువ్వు చేసే పని చాలా చక్కగా ఉంటుంది సిస్టర్, చాలా మంచిది. ఓకే బ్రదరు పర్వాలేదులే, ఈ వయసులో ఏం చేసి ఈ రోజులో ఈ వయసులో అమ్మాయిని ప్రేమ, ఇంకా అమ్మాయిని ప్రేమిస్తావు, నీ బతుకే చెడిపోతుంది. అందుకే ప్రభు గద్దిస్తున్నాడు. ఏమంటే ప్రేమ ప్రేమ అంటాడు. వాడు దాన్ని ఈడు దన్నే లోకంలో పనికి రాకుండా పోతే ఛీ ఈడు ఎదవా అని నలుగురు అండ్రి. ఎంత ఎదవ పేరు, ఎంత చెడ్డ పేరు. నువ్వు ఆయన పోలికతో ఉన్నందుకు ఆయనకి ఎంత అవమానము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే దేవుడు మన మేలు కోరి గద్దిస్తాడు. అలాగనే పెద్దవాళ్ళు గద్దించినప్పుడు లోబడండి, దైవ సేవకుడు గద్దించినప్పుడు లోబడండి, మీకు మేలు జరుగుతుంది. హల్లెలూయా. ఏం జరుగుతుందండి? మేలు జరుగుతుంది. దేవునికి మహిమ. చదువు ఇంకేమంటున్నాడు? పాతాళమును అగాధ కోపమును ఆ నరు హృదయములను తేటగా ఆయనకి ఎవరు కనబడుతుంట? నరుల హృదయములంట తేటగా యెహోవాకు కనబడుతున్నవి. నీ హృదయములో ఏముందో, నీ అంతరంగ స్వభావము ఏమి దాచి ఉన్నావో అది నువ్వు పైకి చెప్పకపోవచ్చు, కానీ అది నీ లోపల నువ్వు లోపల దాచుకుని ఉండొచ్చు, నీ మర్మమును దాచుకుని ఉండొచ్చేమో, కానీ అది ప్రభువుకు తెలుసు, అది ప్రభువు చూస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నరు హృదయం యెహోవాకు తెలియను, తెలియను. దేవుని దగ్గర మనం ఏమీ దాచి పెట్టలేము, ఏమి కూడా దాచి పెట్టలేము, దాచి పెట్టలేము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కదండి నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట మనం చూసుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. చూసుకుందాం. అదే మేక చూడండి, మేక ఏడో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట మనం నేర్చుకుందాం. మేక ఏడో అధ్యాయం ఎనిమిదవ వచనం.
త్వరగమ్మా. మేక ఏడు, మా పాత నిబంధన యోనా తర్వాత చూడండి, ఏడో అధ్యాయం ఎనిమిదవ వచనం. నా శత్రువా నా మీద అతిశయ పడకము, నేను కింద పడినను నేను తిరిగి లేస్తాను. హల్లెలూయా చెప్పండి దేవునికి, హల్లెలూయా. ఈ మాట చెప్పాల్సిన ఎవరు తెలుసా? నీతి మార్గంలో నడుస్తున్న వారు, ప్రభుకిష్టులుగా జీవిస్తున్న వారు. నా శత్రువా నేను కింద పడ్డా తిరుగు లేస్తాను. అపవాది అంటాడు, ఇక నువ్వు కింద పడిపోతావు, ఇక నువ్వు లేయలేవు, ఇక నువ్వు కోలుకోలేవు అని మానవుణ్ణి కుంగదీస్తుంది. మనం అనుకుంటాము, ఇంత యథార్థంగా ఇంత నీతిగా ఉన్నాను కదా, నాకెందుకు ఈ శ్రమ అన్న ఆలోచన వచ్చినప్పుడు అపవాది ఏం చేస్తాడు తెలుసా? నవ్వుకుంటాడు. నువ్వు బాధపట్టకూడదు. ఏమనాలా? నా శత్రువా నేను కింద పడినను తిరిగి లేస్తాను. ఎందుకో తెలుసా? నా దేవుడు సజీవుడు. హల్లెలూయా. ఆయన నన్ను లేపగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. కదండి, మనం కింద పడినను. అందుకే దావీదు అంటాడు, ఇరవై మూడు కీర్తనలు అంటాడు, కీర్తనలో ఇరవై మూడులో అంటాడు, దేవునికి మహిమకు నాలుగో వచనం కదా, గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయము నాకు భయపడను. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నేను నా సజీవుని నమ్ముకొనున్నాను, నా దేవుణ్ణి నమ్ముకున్నాను కనుక గాఢంధకారం అంటే భయంకరమైన శ్రమ, అంధకారము నాకు వచ్చినను నేను భయపడను. ఎందుకు తెలుసా? ఆయన దుడ్డుగర్ర, ఆయన దండము నన్ను ఆదరించి ఉన్నది. హల్లెలూయా. నువ్వు ఆలోచిస్తే ఆయన కృప నాకు ఉన్నది, ఆయన సన్నిధి నాకు ఉంది, ఆయన హస్తము నాకు ఉంది, నేను భయపడను అని చెప్పాలా? ఎవరండి ఈ మాటలు చెప్పాల్సిందే? ఆయన బిడ్డలుగా జీవిస్తున్నవారు. హల్లెలూయా. ఆయనకి ఇష్టలుగా జీవిస్తున్నవారు. నేను భయపడను. ఎందుకు తెలుసా? నా ప్రభువు నాకున్నాడు, నా ప్రభువు నన్ను లేపగలడు. అదే కదా షద్రకు మేషాకు అంటాడు కదా, నా దేవుడు ఈ మండుతున్న అగ్ని గుండం తప్పించగలడు. ఒకవేళ తప్పించకపోయినా పర్వాలేదు, మేము చనిపోయిన చనిపోతామేమో, కానీ రాజా ఇదిగో నువ్వు చెప్పినది మేము చేయము, నువ్వు నిలబెట్టిన ఈ ప్రతిమకు మేము నమస్కారం చేయము. మొదటి మాట ఏమంటాడు? నా దేవుడు ఈ మండుతున్న అగ్ని గుండం నుంచి తప్పించగలడు.
హల్లెలూయా. మరి ఈ మాట చెప్పుటకు మనలో ధైర్యం ఉందా? ప్రభు అంటున్నాడు, ఈ భూమి మీద ఎవరు నన్ను వెరగనంటాడో నా తండ్రి దగ్గర నేను వాణ్ణి వెరగనంటాను అంటున్నాడండి. ఈ లోకం గురించి చూడబాకు కదండి. ఇదే మూడు రోజులు, మూడు రోజులు ముచ్చట ఇది. ఏంటంటే హల్లెలూయా. ఎప్పుడైనా చనిపోవాలి తప్పదు, ఏ రోజైనా చనిపోతాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇది మన నివాసం కాదు. ఇక్కడంతా కూడా మనం రెంట్కున్నామంటే రెంట్కున్నామంతే. మన కట్టుకుని ఇల్లులు సొంత ఇల్లు అయినా ఇక్కడ మనం రెంట్కున్నాము. మన నివాసము, మన శాశ్వతము పరలోకము. హల్లెలూయా. మన నివాసము ఎక్కడుంది? పరలోకం. అది శాశ్వతం మనకి. ఈ ఈ లోకము శాశ్వతము కాదు. ఏ రోజైనా మట్టి శరీరాన్ని, ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి ఉంది. నువ్వెందుకు దేవుని గుర్తించాలంటే ఏ రోజైనా ఈ మట్టి శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మ వెళ్ళిపోవాల్సి ఉంది. అందుకే నువ్వు ప్రభుని గుర్తించాలా. అందుకే నువ్వు ప్రభుని లోక రక్షకుడని, నా దేవుడని, నా సజీవుడని నువ్వు గుర్తించడమే కాదు, నువ్వు నిలబడి చెప్పాలా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కసారి ఒక్కసారి ప్రభు వైపు చూడండి. లోకము శాశ్వతము కాదు, కానీ దేవుని రాజ్యం మనకి శాశ్వతము. అందుకే గడందకారపు లోయలను నేను చంచించను, ఏ అపాయమైనకు నేను భయపడను, భయపడను. ఎందుకంటే ఇశ్రాయేలు దేవుడు కొనకడు నిద్రపాడు. ఇశ్రాయేలు దేవుడు కొనకడు నిద్రపాడు. మన దేవుడు నిత్యము ఆయన కాపాడుకునే దేవుడు, నిత్యం ఆయన మనల్ని ఆదరించేవాడు. దేవునికి మంచి ఎలా కాపాడతారు చెప్పాలనా? తొంభై ఐదులో మీటింగ్ పెడుతున్నా హైదరాబాద్లో. మూడు రోజులు మీటింగులు, ఫస్ట్ మీటింగులు నేను సేవలు ఎక్కువ వచ్చిన తర్వాత మొదట మీటింగులు. అప్పుడు ఈ లేవు, ఇలాంటివి లేవు. అప్పుడు ఒక మూడు మీటర్ల బట్ట తీసుకొచ్చి దాని మీద వాక్యాలు రాసి, డేటులు రాసి రోడ్ల మీద కట్టేవారు. అలా నేను ధనరాజు ఎంగలో పోలీసురాలన్న కొడుకు రాత్రి పన్నెండు గంటలకి మూడు బ్యానర్లు కట్టి పోయి అప్పుడు ఒక ఇల్లు తీసుకుని నడిపిస్తున్నాను చర్చి. నేను పోయి ఆ ఇంట్లో పండుకున్నా. పండుకొని రావిడేమో పొద్దులు పనిచేసిన నిద్రపోయాడు. నేను ఆలోచిస్తున్నాను, రేపు మీటింగ్లు ఎలా జరుగుతాయి, రేపు మీటింగ్లు ఎలా జరుగుతాయి అని నేను ఆలోచిస్తుండగా కదండి, అపవాది నా మీదకి వస్తా ఉన్నాడు. రాత్రి రెండు గంటల మధ్యలో, ఒకటి రెండు గంటల మధ్యలో నేను చూస్తా ఉన్నాను, వాడు గాండ్రించుకుంటూ నా మీదకి వస్తా ఉన్నాడు నన్ను మింగాలని.
నాకేం అర్థం కాలేదు. యేసుని బంధిస్తున్నా, యేసుని బంధిస్తున్నా అంటూనే ఉన్నా, అది రానే వస్తుంది నా మీదకి. అది నా దగ్గరికి రాబోయాకు ఒక తెల్లటి నీడ, ఒక తెల్లటి ఆహారం లెక్క ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చేసేసాడండి. హల్లెలూయా. నా దగ్గరికి వచ్చేసి నా తలగడకడ కూర్చొని నా తల లేపి ఆయన తొడ మీద పెట్టుకొని నా నెత్తి చేయి పెట్టి ఇలా అన్నాడండి. అంతవరకే గుర్తు, ఆ తర్వాత నాకు తెలియదు, నిద్రపోయాను. హల్లెలూయా. ఇశ్రాయేలు దేవుడు కునకడు, నిద్రపోడు. నిన్ను కదండి, నిన్ను కాపాడే దేవుడు. ఆయనకు తెలుసు ఏ క్షణం నీకు ఏం జరగబోతుందో, ఏ క్షణంలో నీ కుటుంబానికి ఏది రాబోతుందో ఆయనకు తెలుసు. ఆయన ముందుండి దాన్ని తప్పించగలిగిన దేవుడండి. హల్లెలూయా. ఇది ఏదో కట్టకథ కాదండి, ఇది రియల్గా నా కళ్ళతో చూసింది ఇది. హల్లెలూయా. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం మధ్యాహ్నం నుంచి టెంట్లు వేపిస్తున్నాను, స్టేజ్ వేపిస్తున్నాను. నేను కొంచెం ఆడావుడుంటే మా అమ్మ ఫోన్ చేసింది, రే పురుషోత్తం గాడు మీ నాన్న మీద కత్తి తీసుకుని వచ్చిన రా అనని. చూసారా ఆటంకాలు చూసారా? అంటే ఇప్పుడు నేను మా నాన్న మీద కత్తి తీసుకొస్తామంటారని ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి బండి ఎక్కాలిక ఆంధ్రాకి రావాలా, అంతేగా. నేను ఒక్కటే మాట చెప్పాను, వాడు మిమ్మల్ని చంపినా నేను రాలేను, నేను ఇప్పుడు దేవుని పనిలో ఉన్నాను, మూడు రోజుల దాకా నాకు ఫోన్ చేయొద్దు. హల్లెలూయా. మూడు రోజుల దాకా నాకు ఫోన్ చేయొద్దు. దేవుడు అద్భుతమైన రీతిలో ఆ మూడు రోజులు కదండి మీటింగ్స్ అద్భుతంగా జరిగించాడు. హల్లెలూయా. చూశారు దుష్టుడు ఎలా ఎలా దాడి చేస్తాడో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ మన దేవుడు నిన్ను వదిలేవాడు కాదు, నన్ను వదిలేవాడు కాదు. ఆయన మనల్ని ముందు పెట్టి ఆయన వెనకుండేవాడు కాదు. ఆయన మన పక్షమున ఆయన ముందు నడిచే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సరే, చివరి ఒక మాట మనం చూసుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ యోహాను సువార్త తొమ్మిది అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో మనం చూసుకుందాం. యోహాను సువార్త తొమ్మిది ముప్పై తొమ్మిది తొమ్మిది ముప్పై తొమ్మిది. యోహాను సువార్త తొమ్మిది అధ్యాయం. అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూసివారు గుడ్డివారు కావాలను. చాలండి, చూడని వారు చూడవలెను, చూసిన వారు గుడ్డివారు కావాలను. కారణం ఏంటి? ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఇంకా గుడ్డితనంలోనున్నాం. లేమా? యేసుక్రీస్తుకు తెలీదా? ఎన్ని ప్రసంగాలు వింటున్నాం, ఎన్ని మీటింగులకు వెళ్ళాం, ఎన్ని సంవత్సరం చర్చిలకు వెళ్తున్నాం, ఇంకా గుడ్డివారుగా ఉన్నామంటే ఇంకా నీ హృదయములు తెరవబడలేదు, ఇంకా ఆత్మ జీవితం నీళ్ళు రావటం లేదు.
కదండి. నీలో ఒక నీలో ఒక మార్పు, ఒక పరిశుద్ధ జీవితం, ప్రభుని హత్తుకునే జీవితము రాలేదంటే ఇంకా నువ్వు గుడ్డివాడుగానే ఉన్నావు. చూస్తున్న వారు గుడ్డివారు కావాలి. ఎందుకంటే ఇక నువ్వు చూస్తున్నావు కానీ ఏమాత్రము నీ వల్ల ఉపయోగం లేదు. అందుకే చూడని వారు చూడాలంటే క్రీస్తుని వెరగని వారు చూడాలా. క్రీస్తుని వెరగని వారు. అందుకే కదా ఈరోజు క్రీస్తుని వెరగని వారు అనేక ప్రజలు ప్రభుణ్ణి అత్తుకొని వెళ్ళిపోతా ఉన్నారు. హల్లెలూయా. మనమేమో అలాగే ఉన్నాం. ఎట్టబోతే మాకెందుకు, ఏమైతే మాకెందుకు. మనల్ని సింపుల్గా అంటాడు, ఆ మన కష్టం మనం చేసుకోవాలి కానీ ఎన్ని మనల్ని రక్షిస్తాయా ఎన్ని అని. ఇది ఇదొక అపవాది మాట. నువ్వు కష్టం చేసుకోవాలనుకో నీకు ఆరోగ్యం కావాలి కదమ్మా బ్రదరు. నువ్వు కష్టం చేయాలి, నీకు ఆరోగ్యం కావాలి కదా. ఆ ఆరోగ్యం ఎవరి వల్ల వస్తుంది? ఈరోజు ఆరోగ్యం లేక ఎంతమంది అలవట్టిస్తున్నా. ఆరోగ్యమే మహాభాగ్యము. అసలు ఈరోజు నీకు ఆరోగ్యంగా ఉన్నావంటే అసలు నువ్వు ఎంత అదృష్టవంతుడో తెలుసా? నువ్వెంత అదృష్టాలో తెలుసా? ఇవాళ నీ అవయవాలన్నీ, నీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా పనిచేస్తున్నాయంటే, ఆ అవయవాలన్నీ కూడా ఆరోగ్యంగా ఉన్నాయంటే అసలు నువ్వు ఎంత అదృష్టవంతుడివి. హల్లెలూయా. అంటే లక్షలు వస్తేనేనా, కోట్లు మన దగ్గర ఉంటేనేనా, మంచి బంగ్లాలు మంచి కార్లు ఉంటేనేనా? అవన్నీ మన చర్చికి వస్తామా? హల్లెలూయా. నాకేం తక్కువయ్యా ఆడపోయి కూర్చుండేదానికి అంటాడు వాడు. డబ్బున్నోడు ఏం చేస్తాడు చెప్పండి? నాకు అవసరమయ్యా అక్కడికి వెళ్ళి కూర్చునే దానికి. ఈరోజు మనకి ఏది లేకపోతేనే ప్రభువుని ఆరాధిస్తలేము, ప్రభు దగ్గరికి రాలేకపోతున్నాము. ప్రభువు అన్నీ ఇస్తే మనం ప్రభుని గుర్తిస్తామా? హల్లెలూయా. నీకు మంచి ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి కదండి, మంచి డబ్బు, మంచి హోదా అవన్నీ ఇస్తే ప్రభు దగ్గరికి వస్తావా చెప్పండి? వస్తారా? ఏమగపడుతుంది చెప్పండి? కనిగిరిలో ఫంక్షన్ ఆగపడుతుంది, పామూరులో డిన్నర్ ఆగపడుతుంది, కందుకూరులో ఈగ దగపడుతుంది. ఇంకా మనకి నేను డబ్బున్న వాళ్ళు చాలామంది చూసాను మన ఊర్లలో. ఆ డబ్బున్నంచే వీళ్ళ ఇంట్లో కూర్చారు. తయారవటం, ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా తయారవటం, మంచి బట్టలు వేయటం, ముస్తాఫ్ అవటం, సంకన బ్యాగ్ పెట్టుకోవటం, ఒకరోజు కనిగిరి, ఒకరోజు పామూరు, ఒకరోజు కందుకూరు, ఒకరోజు ఒంగోలు, ఇది తిరుగుతూనే ఉంటారు. అంటే ఊర్లో జనాభా అందరూ అబ్బో ఈమె తీరిక లేకుండా పని చేస్తున్నాడు, వీడు తీరిక లేకుండా ఏదో పెద్ద సాధిస్తున్నాడని. ఆ నాలుగు రూపాయలు అయిపోయిన దాకా తిరుగుతాడు. ఆ నాలుగు రూపాయలు అయిపోయిన తర్వాత మంచానికి దగ్గరికి వస్తాడు.
అయ్యా కొంచెం ఇబ్బందిగా ఉంది, కొంచెము మీ పాస్టర్ చేత ప్రార్థన చేపిస్తావా, కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే అప్పుడు అప్పుడు కానరాలేదా ఇలా పాస్టరు? అప్పుడు కానరాలేదా యేసుక్రీస్తు? ప్రభువు నీకు అన్ని విధాలుగా దేవుడు ఆశీర్వదించినప్పుడు, నీకు అన్ని విధాలుగా ఆరోగ్యం ఆవసించినప్పుడు అప్పుడు ప్రభు అగపడలేదా? ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అంత ఆరిపోయిన తర్వాత ప్రభు దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎవరిని ఎలా పట్టుకోవాలో ప్రభువు తెలుసు కనుక అందరికీ ఒకరికి అనారోగ్యము, ఇంకొకరికి కష్టాల పాలు, ఇంకొకరికి పేదరికము, ఏదో ఒక సమస్య. ఈ సమస్య లేకపోతే వీళ్ళు ఖచ్చితంగా ప్రభు దగ్గరికి రారు. వస్తారా? మానవుడు మహా తెలివి కల్లోడు కదా. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.